Rebel God the Raja Saab patch work తో సహా పూర్తి చేశాడు. ఒక్క పాట తూటానా పేలిస్తే ఇక ఆ ప్రాజెక్ట్ కి గుడ్ బై చెప్పడమే మిగిలి ఉంది. ఫౌజీ 80% టాకీ పార్ట్ పూర్తయింది. సో సందీప్ రెడ్డి అన్నట్లే స్పిరిట్ ప్రాజెక్ట్ లో వేగం పెరిగింది. ఎప్పుడో స్క్రిప్ట్ వర్క్ పూర్తయింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, రఫ్ వర్క్ ని కూడా పూర్తి చేసిన sandeep reddy vanga ఆల్రెడీ తర్వాత ఎన్టీఆర్ తో ప్లాన్ చేసే ప్రాజెక్ట్ మీద కూడా వర్క్ స్టార్ట్ చేశాడు. ఆ స్క్రిప్ట్ వర్క్ లో ఉన్న తను సెప్టెంబర్ 22 నుంచి స్పిరిట్ షూటింగ్ షురూ చేయబోతున్నాడు. రికార్డ్ టైంలో అంటే 5 నుంచి 7 నెలల్లో టాకీ పార్ట్ పూర్తి చేసి పాటల షూటింగ్ మాత్రమే బ్యాలెన్స్ ఉండేలా షెడ్యూల్స్ ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. అంతేకాదు, SSMB 29 dragon తర్వాత 1000 కోట్లతో తెరకెక్కే మూవీగా స్పిరిట్ బడ్జెట్ మారిపోయింది.
రెబల్ స్టార్ Prabhas సెట్లో అడుగు పెడితే చాలు, వరుసగా 50 రోజుల్లో 25% సినిమాని పూర్తి చేసేందుకు రంగం సిద్ధమైంది. sandeep reddy vanga ఎప్పుడో 6 నెలల క్రితమే స్క్రిప్ట్ వర్క్ పూర్తి చేశాడు. 3 నెలల క్రితమే spirit background music rough work ని కంప్లీట్ చేశాడు. ఓ రకంగా చెప్పాలంటే గన్ లోడ్ అయింది. హీరో వచ్చి ట్రిగ్గర్ నొక్కడమే బ్యాలెన్స్. తర్వాత సెట్లో AK-47 బుల్లెట్ల వర్షం షురు అవుతుంది. సింపుల్గా ఇది సందీప్ రెడ్డి సిచ్యువేషన్. ఫౌజీ కోసం తను ఆల్మోస్ట్ 6 నెలలకు పైనే వెయిట్ చేశాడు. ఈ గ్యాప్లో సందీప్ చేసిన 2 పనులు ప్రీ ప్రొడక్షన్, పోస్ట్ ప్రొడక్షన్లో చాలా వరకు చేయాల్సిన ఆర్ఆర్ సిట్టింగ్స్, సాంగ్ సిట్టింగ్స్ ఇలా చాలా పనులు అయిపోయాయి. వన్స్ సందీప్ రెడ్డి సెట్లో అడుగు పెడితే సినిమాను లాంచ్ చేసి గ్యాప్ ఇచ్చి రెగ్యులర్ షూట్ చేయటం కాకుండా లాంచింగ్ డేట్ నుంచే 50 రోజులకు పైనే ఫస్ట్ షెడ్యూల్ పూర్తి చేయాలి. అది తాను పెట్టుకున్న టార్గెట్. సినిమాలో పోలీస్ పాత్ర వేస్తున్న Prabhas కి భారీ ఫ్లాష్ బ్యాక్ ఉంటుందని, అది ముందుగా తీసి తర్వాత నెల గ్యాప్ ఇస్తాడని తెలుస్తోంది. అది కూడా Prabhas తన లుక్ని మార్చుకునేందుకని సమాచారం. సో సెప్టెంబర్ 22న స్పిరిట్ మొదలైన సమ్మర్ ఎండ్ అయ్యే వరకు ఈ మూవీలో మేజర్ పార్ట్ షూటింగ్ పూర్తవుతుందట. మోస్ట్ ఈ సెప్టెంబర్కి స్టార్ట్ అయ్యి వచ్చే జూలైలోగా కంప్లీట్ షూటింగ్కి గుమ్మడికాయ కొట్టేలా ప్లానింగ్ జరుగుతుంది. ఇందులో 3 విడతల్లో బ్రేక్స్ తీసుకుని 4 నెలల టైంని పక్కన పెడితే కేవలం టాకీ పార్ట్ షూటింగ్ని 5 నుంచి 6 నెలల్లో పూర్తి చేయబోతున్నాడు sandeep reddy vanga. ఫస్ట్ సెషన్లోనే కొరియన్ స్టార్ డాన్లీ సెట్లో అడుగుపెట్టే అవకాశం కనిపిస్తోంది. అందుకు తగ్గ ఏర్పాట్లు చకచకా జరిగిపోతున్నాయి. తనకి సెప్టెంబర్ నుంచి డిసెంబర్ మధ్య కాల్ షీట్స్ ఖాళీగా ఉండటంతో స్పిరిట్ని లాంచ్ చేయడంతోనే రెగ్యులర్ షూటింగ్ని కూడా మొదలు పెట్టాల్సి వస్తుందట. సో అన్నీ సిద్ధమే కాబట్టి Prabhas సెట్లో అడుగు పెట్టడమే ఆలస్యం. Spirit movie lathi charge jet స్పీడ్తో జరగటం కన్ఫామ్ అవుతోంది.